ఇంకా ఏమైనా కావాలంటే గన్ను పెట్టి ఇవాళ పారిశ్రామికవేత్తలను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రేవంత్ రెడ్డితో సహా మంత్రులు కూడా గుంజుకుంటారు. ఒకవైపున ఖజానాకు వచ్చేది కొంతమంది మంత్రులు దోసుకుంటుంటే, ఖజానాకు రాని దాన్ని ముఖ్యమంత్రి నాయకత్వంలో మిగతా దండుపాలెం ముఠాలాగా తయారైన ఇవాళ ఇక్కడున్న మంత్రులు. సిగ్గుచేటు. ఖజానాకు వచ్చిన పైసల్ని వారం వారం లెక్కగట్టి మొత్తం కూడా వాళ్ళు చేసిన పనులకు తీసుకుంటున్నారు, చెయ్యని పనులకు ఆరీ పేరు మీద తీసుకుంటున్నారు, కొత్తగా వచ్చే పనులకు కూడా అడ్వాన్స్ తీసుకుంటున్నారు. మరి మా గానుగపాడు బ్రిడ్జ్ చేసిన పనికి పైసలు ఇవ్వడానికి ఏం రోగం అని అడుగుతున్నాం. దున్నపోతు మీద వర్షం పడ్డట్టున్నది వీళ్ళ సంగతి. ఒక గాడిదకు అంటిస్తే ఇవాళ అరెస్ట్ చేస్తారా? మరి ఇటువంటి ఎన్ని చేసినావు తెలంగాణ ఉద్యమంలో? ఈ పోలీసులకు తెలీదా? ఈ పోలీసులు కానీ మిగతా అధికారులను కానీ ఖచ్చితంగా మేము ఇలా హెచ్చరిస్తున్నాం. ప్రభుభక్తి చాటడం కాదు, ప్రజల పైసలతో మీ జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలు సరిపోకుండా ఇంకా మామూలుకి అలవాటు పడ్డారు. ఇవాళ మళ్ళా ఇవాళ అమానవీయంగా ఇవాళ 5గురు యువకులను ఇవాళ ఈ యొక్క జనగామ నియోజకవర్గం జనగామ రూరల్ సంబంధించిన మరిగడి గాని చీటకోడుకు సంబంధించిన పార్టీలకు అతీతంగా 5గురు యువకులను లోపల పెట్టిండ్రు. నేను మర్చిపోను, మా పార్టీ మర్చిపోదు. ఇవాళ మీరు చేస్తున్న ఈ దుర్మార్గాన్ని ఖచ్చితంగా రాసి పెట్టుకుంటాం. ఏ అధికారులైతే ఇవాళ ప్రభుభక్తి పేరు మీద మాకు అన్యాయం చేస్తున్నారో, మా అధికారులు, ఇదే అధికారులు మా యొక్క యువకులను అన్యాయంగా కేసురికెచ్చి జైలుకు పంపించిండ్రు, వాళ్ళను కూడా రేపు ఈ యొక్క అక్రమాలన్నిటి కూడా ఖచ్చితంగా బాధ్యులవుతారు. ఇష్టం వచ్చినట్టు పై వాళ్ళు చెప్పింది కదా అని చెప్పేసి అన్యాయంగా 10 సెక్షన్లు పెట్టి 15 రోజులు జైలుకు పంపుతారా? ఎక్కడ ఏం సంస్కృతి ఇది? దొంగలను పట్టుకోవడం చేత కాదు, నేరస్తులను పట్టుకోవడం చేత కాదు, సివిల్ తగాదాలు ఉంటే అందులో దూరి మామూలు దొప్పుతారు. ఇవాళ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. రోజుకి ఎవరెక్కడన్నా అయినట్లయితే IT కింద చట్టం కింద వాళ్ళు పెడుతున్నారు. ఈ వ్యవస్థలో ఎవరైతే అన్యాయం చేసినారో అన్యాయం చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరిగే వరకు మిమ్మల్ని మర్చిపోమని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరు ఎవరికి భయపడరు. ఇక్కడ మీ అధికారులు 10 రోజులు 15 రోజులు జైలు పెట్టిన తర్వాత ఇంకా మేము దేనికి భయపడాలి? నేను కూడా చెప్తున్నా, నేను కూడా కరెక్ట్గా వారం రోజులు సమయం ఇస్తున్నా. వారం రోజులు పని కానట్లయితే వేలాది మంది ప్రజలు మొత్తం కూడా ఇలా కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మీ ఎంతమందిని మొత్తం కూడా జైలు వరకు జైల్లోనే ఉంటాం. నన్ను కూడా జైల్లో పెట్టండి.
గానుగపాడు బ్రిడ్జి పని మొదలయ్యేదాకా కూడా మా యొక్క నిరసన తెలియజేస్తూనే ఉంటాం. మిమ్మల్ని గాడిదలతో పోల్చడం కాదు, అసలు ఇక్కడ లేని పశువులతో కూడా పోల్చినా కూడా తక్కువనే అని చెప్పి నేను భావిస్తున్నా. ఈ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి సహా మిగతా వాళ్ళందరూ దోచుకోవడంలో, దాచుకోవడంలో, వివాదాలు పెట్టుకొని మొత్తం కూడా పంచుకోవడంలో మీరందరూ మునిగిపోయినరు. ప్రజలకున్న ఒక్క సమస్య తీర్చలేక మా ఐదుగురు యువకులను చేయడం అనేది ఏ విధంగా న్యాయం అని అడుగుతున్నాం. ఖచ్చితంగా ఒకటే చివరి మాట చెప్తా నేను, జనగామ ఇవాళ జనగామ ప్రాంతం ఇవ్వాల కాదు, ఏనాడు కూడా ఎవరికి భయపడలే. తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య ఇక్కడి నుంచి ఎలా అయిండు. మొట్టమొదటి వీరవనిత చాకలి ఐలమ్మ కూడా ఇదే ప్రాంతం. అనేక మంది నక్సల్ ఉద్యమంలో ప్రాణాలు త్యాగం చేసిన గడ్డ. ఇవాళ కనీస ప్రమాణాలు ఉండాలని చెప్పేసి కనీస సమస్యల కోసం అడగడానికి మా యువకులను మీరు జైల్లో పెడతారా? ఏం చేసినని అడగడం తప్ప, అడగడమే కాదు కొట్లాడిండ్రు, ప్రాణాలు కూడా అర్పించిన గడ్డ ఇది. కాబట్టి జనగామ గురించి తెలియని పోలీస్ ఆఫీసర్లు ఇవాళ వస్తున్నారు, పోతుండొచ్చు. మీరు పోయినా మీరు చేసిన అకృత్యాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. పోలీస్ వ్యవస్థ కూడా అన్యాయంగా ఉంటే రేపు మీకు ఇచ్చే ఈ ప్రజల సొమ్ముతోనే మీరు బతుకుతున్నారనేది మర్చిపోవద్దని చెప్పేసి నేను వారిని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా వారం రోజుల్లో గానుగపాడు కానీ చీటకోడూరు కానీ పనులు మొదలు కాకపోతే మేమందరం కూడా నిరసన తెలియజేస్తాం. వాళ్ళు ఇవాళ ఒక్క గాడిద పెట్టిన రేపు పొద్దున వందల గాడిదలు పెడతాం, వందల దున్నపోతులు పెడతాం. ఏ విధంగా ఎంతమందిని జైల్లో పెడతారో పెట్టండి, చూసుకుంటాం.
విడుదల చేయాలి బ్రిడ్జి.